నిజంగా అంత అలా మిమ్మల్ని కదిపిన విషయం ఏంటి? ఈ సినిమా ఎందుకు చేయాలని అనిపించింది?
మన జీవితంలో, సినీ జీవితంలో చెప్పుకోదగ్గ మైల్ స్టోన్ లాంటి క్యారెక్టర్స్, మెమరబుల్ క్యారెక్టర్స్ ఎన్ని ఉన్నాయి అనుకుంటే, ఓవర్ పీరియడ్ టైం వెనక్కి తిరిగి ఆలోచించుకుంటే ఒక 5, 6, 10 ఉంటాయి ఈ 150 సినిమాలు. అండ్ మిగతా కమర్షియల్గా అద్భుతం చేస్తుండొచ్చు, కొన్ని ఏమో ఆ సీజన్లో అప్పుడు నాకు మంచి పేరు తీసుకొచ్చి ఉండొచ్చు. కానీ ఇంకా ఒకసారి ఇప్పుడు తరిచి చూసుకుంటే ఒక కృష్ణ గారికి అల్లూరి సీతారామరాజు ఉంది, అండ్ రామారావు గారికి మైథలాజికల్ సినిమాలు క్యారెక్టర్స్ ఆయనకున్నాయి. బట్ నాకు వచ్చేసరికి ఆ టైంకి ఆ సీజన్కి ఏదో ఒక ఇంద్ర అని, మొదట్లో ఖైదీ అని, లేదంటే ఇలాంటివి చూడాలని ఉందో, ఠాగూరు, స్టాలిను ఇలాంటివి ఉన్నాయి.
మా ఠాగూరు కానీ.
కానీ బట్ చరిత్రలో మిగిలిపోయి నభూతో నా భవిష్యత్ అనే క్యారెక్టరు సరిగ్గా చేయలేదు, పడలేదు అనే అసంతృప్తి ఎప్పుడూ ఉంటుంది. దానికి సమాధానంగా నాకున్న పర్సనల్ ఇంట్రెస్ట్ ఏంటంటే ఒక దేశభక్తి సంబంధించిన లేకపోతే స్వాతంత్ర సమరయోధుడి కథ ఒకటి చేస్తే కనుక, పేట్రియాటిక్ క్యారెక్టర్ చేస్తే ఆ అవకాశం నాకు ఉంటుంది, నాకు మెమరబుల్ క్యారెక్టర్గా ఉంటుందని నాకు ఎప్పుడు అనిపిస్తుంటుంది. అని భగత్ సింగ్ లాంటివి చేయాలని, భగత్ సింగ్ వీరోచితం గురించి చదివాను, చూశాను అని. ఆ తర్వాత కొన్ని సినిమాలు వచ్చేసరికి ఇంకా బెటర్ వెర్షన్ తోటి, బెటర్ యాంగిల్ తోటి అదే భగత్ సింగ్ నాకు వస్తే బాగుండు అని ఎదురు చూశాను. ఏ నిర్మాత కానీ ఏ కథకుడు కానీ అలాంటి కథతో నాకు తారసపడలేదు. ఆ వెలితి అలాగే ఉండిపోయింది నాకు.